హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ రోజుకి ట్వంటీ నైన్ డేస్ అవుతుంది పాప్కార్న్ మొక్కజొన్న వేసి విత్తనాలు పెట్టి. ఇప్పటికి దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఫైవ్ టైమ్స్ వాటరింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ఫైవ్ టైమ్స్లో, ఈ వన్ మంత్లో ఫైవ్ టైమ్స్లో త్రీ టైమ్స్ ఫెర్టిలైజర్స్ కూడా ఇచ్చాము. సో గ్రోత్ ఇలా ఉందన్నమాట. ఈ వన్ మంత్లో దాదాపుగా ఒక ఫోర్ స్ప్రేయింగ్స్ అయినాయండి. పురుగు మందులు కానీ, తెగులు మందులు కానీ, గడ్డి మందులు కానీ ఫోర్ స్ప్రేయింగ్ అయినాయి. గ్రోత్ అయితే బాగానే ఉంది. కొంచెం అక్కడక్కడ పొలం అనేది ఒక చోట డౌన్గా, ఒక చోట హైట్గా ఉంది. చూస్తారు కదా, మీకు అర్థమవుతుంది, చూస్తే కనిపిస్తుంది. ఎత్తు పల్లాల అలా ఉందన్నమాట గ్రోత్ అనేది. ఎందుకంటే కలుపు మందు డోస్ అనేది కొంచెం ఓవర్ అవడం వలన అలా కనిపిస్తుంది. మొత్తానికి వన్ మంత్ గ్రోత్ అయితే పర్వాలేదు. కొంచెం పురుగు ఉధృతి ఎక్కువ ఉండి గ్రోత్ కూడా తగ్గింది. అంటే మొవ్వ అంటే మొక్క పెరిగే మొవ్వను మాత్రమే తింటాయి ఆ పురుగులు. సో మొక్కల గ్రోత్ అనేది స్ట్రక్ అయింది. ఇప్పుడు పురుగు మందు కొట్టాం ఆల్రెడీ. ఇంకొక వన్ మంత్ అయితే కానీ సిక్స్ ఫీట్ హైట్ దాటిపోతుంది. టోటల్గా నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్లో మనం పంట హార్వెస్ట్ చేయడానికి వీలు పడుతుంది అనమాట. నైంటీ టు నైంటీ ఫైవ్ డేస్లో మనం హార్వెస్టింగ్ అనేది చేస్తాం. ఈ విధంగా ఉంది గ్రోత్. వేర్లు చూసారు కదా, సైడ్ రూట్స్ అనేవి ఇప్పుడు కొంచెం బలంగా దిగుతున్నాయి లోపలికి. సో మొక్క అనేది బలంగా నిలబడుతుంది.